Hi friends, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama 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 Rama
Rama Rama Rama
కన్న తల్లి ఎల్లమ్మ రావచేరా.
తల్లి ఎల్లమ్మ రామచరా.
అన్నం పెడితేనేమో అన్నం పెట్టు, లేకపోతే బండలు బట్టి ఆ పోనాన్ని మన కొడతావా అని ముగ్గురు మాయ కౌతులు అడ్డం తిరిగిందేవా. అయ్యో భగవంతా, అన్నం పెట్టకపోతే వాళ్ళు పోనం కుండలు వలగొడతారు అని ఒక్క కుండల అన్నము గౌతులకు పెడతా ఆరు కుండల అన్నం పట్టుకొని పోతారనుకున్నది.
కూర్చోరా.
సరే మంచిది కొడుకులారా, కూర్చోరా
మొఖాన్ని దాస్తారా, ముట్టి దాస్తారా, మొఖాన్ని దాస్తారా.
కొడుక. ఇగో మొదటి కుండల అన్నము
ఏ పలానా అయిపోయింది, చెయ్యి సాపైంది లెక్క. చెయ్యి బాగా.
తిను కొడుకు, తిను కొడుకు.
అరే కమ్మగా కమ్మంగా తీయంగా తీయంగా
ఎంత
ఎంత కమ్మగున్నది, ఎంత తీయగున్నది.
ఎంత కమ్మగున్నది, ఎంత తీయగున్నది.
అవ్వా ఇప్పుడు పెట్టావు కానీ ఇది ఏ పెక్కు వీకింది అసలు అర్థమైతలేదు.
నేనేం చేయాలరా?
లోపల లోపల గింత మెసుడు కూడా మెసుడుతుంది బాధ్యత.
గంగల కళ్ళ ఏపే కాదు.
మళ్ళేం చేయాలి కొడుక?
ఇంకొక బాగా పెట్టు బాధ్యత. ఇంకొక
ఇంకో కుండల అన్నం పెట్టు వరదలకు. ఇవన్నీ చెప్పినా ఇంటలేరు మాయ కౌతులు. అన్నం పెట్టకపోతే బండలు పట్టి కుండలు వరగొడతారని పట్టరా అని ఆరవ కుండల అన్నం తీసింది, గౌతులకు పెడుతున్నది ఎల్లవ్వ తల్లి. అట్లా చూడుండ్రి, ఒక్కటి ఒక్కటి లెక్క పెట్టుకుంటా ఆరు కుండల్లా అన్నం పెట్టింది ఎల్లవ్వ తల్లి. కొడుకులారా, మీకు బాంచన మీద అన్నం పెడతా, మీ కాళ్ళు మొక్కుదరా. నా భర్త మునిరాజు ఏ చెట్టుకున్నాడో ఏ గుంటకున్నాడో ఈ ఒక్క కుండల అన్నమన్న ఉంచిండ్రు కొడుక. నేను మళ్ళా రావంగా ఈ కుండ అన్నం కూడా మీకే పెడతారా.
అరే అరే ఒక్క ఒక్క కుండనేమో పాలు పోసింది, ఒక్క కుండనేమో నెయ్యి పోసింది, ఒక్క కుండనేమో పెరుగు పోసింది, ఒక కుండలో బెల్లం వేసింది, ఒక కుండలో చక్కెర పోసింది.
అవు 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 అవు
అడుగు కుండల బొక్కలు రొయ్యలు ఉంటాయి.
శివ శివ
అవునవును.
అందులో ఎందుకు పోతారు
కొడుకులారా, నన్ను వదిలిపెట్టుండ్రా మీ బాంచన్రా.
బొక్కలు? బొక్కలు
ఏ అన్నం పెడతావా పెట్టు మరి చిల్లరాలు పడతాను.
అరే బెల్ల పర్వణంలో బొక్కలు రొయ్యలు ఉంటాయి, గట్టట్టుంటాయి కూడా.
గడ్డట్టుండేదా?
మొన్న మా అత్తగారు ఇంటికి అత్తగారు ఇంటికి మా అత్త పాలు పోసి పరమన్నం వండింది. ఇక పరమన్నం ఎత్తే ఒక్కొక్కటి గింత గింత పొడు కూడు బొక్క వచ్చిందిరా.
పాలు పోసి పాశమైన పూలు కత్తార కాని కొడుకు
అవి పూరు మొక్కలని నేను పూరు మొక్కలు కావచ్చు అనుకున్నారా, కొరకలేదు. అవి చూసే వరకు కడిగి చూస్తే కుడక వక్కలు అన్నారు. నేను పూరు అబద్ధం ఇంటింత కొడు కుడక వక్కలు పూరు మొక్కలు అనుకున్నాను.
కొడుకా నన్ను వదిలిపెట్టుండ్రా, నేను వెళ్ళిపోతా.
అరే అవ్వా పెడతావా ఆయన తండ్రి చెప్పు, లే రాళ్ళు పట్టడం ఆయన కొడుకురా
అరే భగవంతా, ఎన్ని చెప్పినా గాని మాయ గౌతులింటే అనుకున్నది ఎల్లమ్మ తల్లి. కొడుకులాలని ఆఖరికి ఏడవ కుండలన్నం తీసింది గౌతులకు పెట్టబోవంగా.
ఆగాలి. తల్లి రేణుక ఎల్లమ్మ ఆనాడు కార్తీక రాజు చెప్పిండు. దాని ఏడు బాలువరి ఎంగిలి వేసిన ఆయన దాని పతివ్రత ధర్మం తెలియదు కావచ్చు. కులకత్తుండే కొడుకు దానిలో చూసినామన్నాడు. ఇట్లయితే దీనిలో మనకెట్లా కనబడాలి? అవ్వ నువ్వు పోనేలల్లా అన్నం పెడుతుంటే చూడు చెట్లు గుట్టలు ఎట్లా కన్ను వినపకుంటా మిట్ట మిట్ట చూస్తున్నాయి. ఎవరి కన్ను ఎట్లుంటాయో.
తెలియదు.
ఒక్కవేళ నువ్వు అన్నం పెట్టగా మిట్ట మిట్ట చూడంగా మాకు జిట్టు జరిగిందనుకో కడుపు వస్తుంది. అందుకని నువ్వు కట్టుకున్న ఎర్ర ముళ్ళ చీరే కట్టు ముడి మీద ఉండి సింగులన్నీ కప్పుకాదే ఓ మాయినో,
కొడుకులారా
అన్నం పెట్టరాదే ఓ మాయినా.
కొడుకులారా సరే మంచిది. కొడుకులాని నమ్మింది ఎల్లమ్మ తల్లి. అడవి లోపల చూడుండ్రి చుక్కల్లోన చందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కరియా రేణుకెళ్ళు ఓలచ్చ గుమ్మడి. చుక్కల్లోన చందమామ ఓలచ్చ గుమ్మడి, సక్కరియా రేణుకెళ్ళు ఓలచ్చ గుమ్మడి. కట్టుకున్న చీరరాట ఓలచ్చ గుమ్మడి, గౌతూల మీద కప్పే ఓలచ్చ గుమ్మడి. కట్టుకున్న ఇక
అటు అన్నం తిన్న రోజులు ఎవరు చేస్తారు? అరే కానీ దేవుణ్ణి రా, సూర్య దేవుణ్ణి రా. ఆచేటి వరకల్లా కాచేవుడు పూజ ఉరికొచ్చి ఎల్లమ్మ సింగు రావచ్చురే.
అరే రేణుక ఎల్లమ్మ తొడలు అరటి డబ్బాలరా, అరే రే ఎంత పుట్టుకున్నాయిరా.
గడగడ గడగడ కాత వెంటనే అన్నం పెడితే నా తొడలు చూసి నవ్వుతారురా, ఇక చూడు మిమ్ములేమి ఎత్తరా అని. ఆరితే మూరెడు ఆరు గజాల తల్లి ఆది పరాశక్తి బండారు బట్టి గౌతుల మీద కొట్టి ఆగ నల్ల సరవు బండలు వేసింది ఎల్లమ్మ తల్లి.
ఆగో ముగ్గురు మాయ గౌతులు ఎప్పుడు నల్ల సరం రౌతులాయ వరకు వాళ్ళు బొర్రుకుంట బొర్రుకుంటా ఓ దేవుడు, ఏ ఎల్లమ్మ కళ్ళ మీద ఓ దేవుడా, ఈ గౌతులు వద్దరు రా ఓ దేవుడా, నా తల్లిరా ఎల్లవారా ఎల్లవారా, మాకు ఏ తప్పు తెలియలేదు నా తల్లిరా. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, బాబా గారు ఉండ కొడుకు పట్టు కారు ఉండ కొడుకు వాడు కార్తీక రాజు తోలిండే అవ్వా. మేము ఎన్ని రోజుల వైపు రౌతులమాయి ఉండాలి తల్లి, నీ బంగారు రోజు మాకు దీవనాతి పెట్టు తల్లి.
చెప్పిన మాయ కౌతులు గిరగిర ఉరికి వచ్చి అమ్మా మాదేవు తప్పు లేదు, ఆగో ఓ తల్లి రేణుక ఎల్లమ్మ మాకు ఏదన్నా ఒక్క దివనార్తి పెట్టు అన్నారు ఆ మాయ కౌతులు.
మా తప్పు లేదు అలా
ఇలా పెద్దోడు ఎవరురా? నువ్వేనా?
పెద్దోడు ఈడే దొంగ తప్పిస్తాడు.
నా తప్పు కాదు బాంచనాలని చెప్పడు తోలిచ్చిండు.
నువ్వు
నేను నడిపోయింది చిన్నోడు.
ఇప్పుడు ఇట్లా వాడు దీవెన పెట్టాడా అట్లా వాడా?
ఆ ముదిగాలు పెద్దోడు కంచెలరా ఇక ఇట్లా వచ్చినా నేను నేను నడవనే ఉన్నా, ఇదేదో చేస్తానంటున్నావు.
ఇట్లా అంతే. ఇక చూడు కొడుకులార దీవెన పెడుతున్నారా అని. ఆగో చిన్నోనికా పెద్దోనికా
నువ్వు అటు నుంచి వచ్చినా ఏం లేదు.
అంతను నేను ఎక్కువ ఏం చూడలేదు, అసలు చూసిందే ఈడు. ఇక నేను ఏం చూడలేదు బాంచను. నేను
నా కొడకాయగా దీవెన పెడుతున్నదా అని పెద్దోనికి, నువ్వు సాకలేవు బండవాయి పుట్టునా నాకన్న కొడకా, సాకరేవు బండవాయి నువ్వు పుడితే బండవాయి పుట్టిన తర్వాత ఆగో సాకలి వాళ్ళు మైల బట్టలు అడ్డ బట్టలు తీసుకుని వచ్చి నీళ్ళల్లో కాలేసి బండ మీద కాలేసి బట్టలు వింటుతారు. నా తొడలు చూసి నవ్వినందుకు నువ్వు మైల నీళ్లు తాగు అన్నది ఎల్లవ్వ తల్లి.
కొద్ది అంత చెత్త దిగుతా బాంచను, చెత్తనైతే దిగదు.
దిగుతుంది దిగుతుంది. ఓరి నడిపోడాయ నీకు దీవెన పెడుతున్నా,
పెట్టు గట్టి పెట్టు
నడిపాయనకేమని దీవెన పెట్టింది? నా కొడుక నువ్వు ఐదు పలుగురాళ్ళై పుట్టాలే, ఆగో పలుగురాళ్ళై నువ్వు పుడితే ఆగో పసినీళ్ళ తల్లులను పచ్చి బేలంతలను తాట వంటి తీసుకురావంగా పొలువారు కట్టాలి, పొలువారు కట్టు కడతారు. ఐదు రౌతులు తీసుకొస్తారు, తంగడ ఊ తీసుకొస్తారు, గుంటెడు గుంటెడు నూనె పోసి బాలంతలను ఆ బండల మీదకెళ్ళి దాటిస్తారు. నువ్వు ఐదు పలువురాళ్ళై పుట్టు అని నడిపోలికి దీవెన పెట్టింది. సిద్ధుని కళ్ళతో చూసింది. పొలవారు సందుల పోత లింగన్నాయి పుట్టు అన్నది రేణుకా ఎల్లమ్మ.
పోషమ్మ ముంగట్ట ఎందుకు?
ఆగో పొయ్యిలేని ఇల్లన్న ఉంటది కానీ పోషమ్మ తల్లి లేని ఊరుండదయ్యా. ఏ పండుగలు చేసినా గాని ముప్పై ఆరు దేవుళ్ళ కన్నా ముదుగాలు పోషమ్మ తల్లి అంటారు. పోషమ్మ తల్లి పండుగ చేస్తారు, గుళ్ళు కడతారు, గోపురాలు కడతారు, గుళ్ళల్లా తల్లి నీళ్ళ పెడతారు. ఆ గుడి ముందర పోతలింగన్న కూర్చొని ఉంటాడు. ఆగో సూపులేవో తల్లి కాబట్టి కన్నులు కళ్ళు శాఖలు కొమ్ములు తిరిగిన గొర్రెపోతులు పొక్కారు కుసైడు కోడి పుంజులు తీసుకొస్తారు. ఆగో సూపులేవో తల్లి, ఆగో మేపులు అన్నది రేణుకా ఎల్లమ్మ.
అయితే అవ్వా ఇవన్నీ ఎవరు వస్తారు పోషమ్మ కడ మరి బాంచను?
ఎవరు పోతారు?
ఆ సాకలు వస్తారంటే ఏ పనులు చేసుకున్నా కానీ ముందు పోషమ్మ తల్లికి చేసినాక ఏ దేవునికైనా చేస్తారు.
సాకలి వాళ్ళు చేయాలి.
నేను ఇది విన్నా నిజమేనా?
ఏంటిది
ఈ కొత్తగా లగ్గమైనాకనట పొల పొలగాని బట్టలు తీసుకొచ్చి పోషమ్మకు చూపించకపోతే పోరగాళ్ళు ఫస్ట్ నైట్ నాడు అన్నట్టు కదా
నీకు చెప్పిర్రా?
అనుకో వింటున్నా బాంచను.
ఆగో దీవించి దీవెన పెట్టింది ఎల్లమ్మ తల్లి.